ఎలక్షన్ టైంలో ఓట్ల కోసం రాజకీయ నాయకులు వస్తారు, కానీ ఇప్పుడు ఇక్కడ మా ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఎవ్వరు రారు, అధికారులు రారు, అలాగే రాజకీయ నాయకులు రారు. చూడండి మా మంగి రోడ్డు మొత్తం ఇక చల్ప బండలు తేలున్నాయి. ఇక రెండు మూడు బాగా వర్షాలు పడినాయి అనుకో, ఇక్కడ కనబడుతుంది కదా మట్టి, ఈ మట్టి కూడా ఉండదు. ఇక్కడ చూడండి మొత్తం ఇక చల్ప బండలే తేలున్నాయి. యవ్వా, ఈ రోడ్డు మీద ఆటో ఎక్కాలంటేనే ఇప్పుడు ఇబ్బంది అవుతున్నది. ఇక పెద్ద పెద్ద వెహికల్స్ ఇక ఈ రోడ్డు మీద నడవాలంటే ఇంపాసిబుల్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ చూడండి రోడ్డు, ఇది ఏం రోడ్డు, ఏం కథ ఫ్రెండ్స్. ఇప్పుడు వర్షం వస్తున్నది కదా, క్యాప్ తయారు చేస్తున్నా. చీ, అది వేస్ట్. గొడుగు కెమెరా మ్యాన్ దగ్గర ఉంది, నా దగ్గర లేదు కాబట్టి ఇదే మా మంగి రోడ్డు చూడండి. అధ్వానంగా మంగి రోడ్డు ఉంది. మంగి మా ఊరే, మండల్ తిర్యాని, జిల్లా కుమ్రంభీం ఆసిఫాబాద్. రెండు వారాల క్రితం కూడా ఇక్కడ వీడియో తీసిన. బాగా వర్షాలు వస్తే ఈ రోడ్డు మంచిగా ఉండదు, మొత్తం చల్ప బండలు తేలి ఉంటాయని. అందుకే మళ్ళా ఈరోజు కూడా ఇక్కడ వీడియో తీద్దామని వచ్చినాం. ప్రస్తుతం వర్షం కురుస్తున్నది, గొడుగేమో కెమెరామ్యాన్ దగ్గర ఉన్నది, నా దగ్గర ఏం లేదు కాబట్టి ఇక టేకు ఆకులతోని ఒక క్యాప్ తయారు చేసినాం న్యాచురల్ గా. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా మంకి వెళ్ళే రోడ్డు, ఇంత అధ్వానంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ చూడండి రోడ్డు, ఇది ఏం రోడ్డు, ఏం కథ. నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు మా మంగికి రోడ్డు అయ్యేటట్టు లేదు. ఎట్లుంది మా మంగి రోడ్డు. ఇక పైన కూడా ఇట్లానే ఉంటది. మేము ఇక్కడే ఎందుకు ఎప్పటికీ వీడియో తీస్తామంటే వర్షాకాలంలో ఇక్కడ చాలా అధ్వానంగా ఉంటది కాబట్టి ఎప్పటికీ మేము ఇక్కడ వీడియో తీస్తూ ఉంటాం అన్నట్టు. వర్షాలు తగ్గినాక మొరం మట్టి వేస్తారు, మళ్ళా వర్షాలు పడితే మళ్ళా అదే సిచ్యువేషన్. చూడండి ఇంత అధ్వానంగా మా మంగి రోడ్ ఉంది. చాలా ట్రై చేస్తున్నాం మాకు రోడ్ కావాలని. మా మంగిలో ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చిన వాళ్లకు మేము చెప్తూనే ఉన్నాం, దరఖాస్తులు ఇస్తూనే ఉన్నాం మా మంగికి రోడ్ కావాలని. కానీ వాళ్ళు ఇక పట్టించుకుంటలేరు.
అందుకే నాకు అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటుంది. అందుకే రాజకీయ నాయకులను నేను మెచ్చుకోను అన్నట్టు తిట్టుకుంటూ ఉంటాను. చూడండి, జలపాతం అయింది మా మంగి రోడ్డు. నీళ్ళు నీళ్ళు చూడండి కిందికి పారుతున్నాయి, మట్టి ఏమో కిందికి వెళ్తుంది. మా మంగిలోనే రోడ్ సమస్య ఉందని నేను అంటలేను. ఈ తిర్యాని మండలంలో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా అక్కడ ఖచ్చితంగా రోడ్ సమస్య కనిపిస్తుంది. ఓకే, చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు కిందికి వస్తున్నాయి. రెండు మూడు వర్షాలు బాగా గట్టిగా పడితే జలపాతం అయ్యేటట్టుంది మా మంగి రోడ్డు.
ఓ వెంకటేశ్వర మామ, నాకు
ఓ
ఆగైతే వడకైతే వడక వడకైతే వడక అంటారు నిమిషం గురించి.
వడకాందికి
వడకైతే వడక.
నీరైతే ఉమ్క వరటు తిర్యానికి.
ఏమన్నా అన్న మా కాడ ఒక పిల్లగాడి కొట్టుపోయినా అన్న, పట్టుకొని వచ్చిండు, దొరకలేడు.
అవునా?
ఎక్కడ మంగాయనదా? చంద్రాపూర్.
నువ్వు వీడియో చేసే నువ్వేగా యూట్యూబ్లో?
నేనే నేనే.
హాయ్ బాయ్, कैसे?
ఎట్లుంది మా మంగి రోడ్?
Mangi Road super ఉన్నది.
కంప్లీట్ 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 ఓకే కాదు కానీ.
చూడండి ఫ్రెండ్స్, దారి మొత్తం బండలే తేలున్నాయి. గుట్ట పైన వరకు రోడ్డు ఇట్లనే అధ్వానంగా ఉంటుంది. ఇక్కడైతే కొద్దిగానే మట్టి ఉంది. ఇక ఇంకా రెండు మూడు వర్షాలు బాగా గట్టిగా పడితే ఈ మట్టి కూడా ఉండదు. చూడండి, ఆల్రెడీ ప్రజెంట్ వర్షం కురుస్తున్నది. అయినప్పటికీ మేము ఈ రోడ్ని మీకు చూపించడం కోసం వీడియో తీస్తున్నాం. చూడండి, ఇంత అధ్వానంగా ఉంది మా మంగి గ్రామానికి వెళ్ళే రోడ్డు. చూడండి, పైన వరకు రోడ్డు ఇట్లనే ఉంటుంది. ఇక ఇంకా రెండు మూడు వర్షాలు వస్తే ఇక ఈ రోడ్డు బ్యాన్ అవుతుంది. ఇక మాకు ఇక బాగా ఇబ్బంది అవుతుంది ఇక తిరియానికి వెళ్ళాలంటే.
ఓ.